నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, అలాగే శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayaprada గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. jayaprada గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
రాసుల గురించి చాలా వివరంగా తెలియజేస్తున్నారు. భలే చెప్పారండి. వృశ్చిక రాశి చూడు చాలా మంది చూస్తారు అని అన్నారు.
<laughs>
చూడటం కాదు, మాది వృశ్చిక రాశే, మీరు మా గురించే మాట్లాడుతున్నారా అన్నట్టుగా ఆ అనిపిస్తోంది అని ఎంతో మంది కమెంట్స్ పెట్టడం జరిగింది.
అవును.
అంత అక్యురేట్ గా చెప్తూ ఉన్నారు. అంటే ఏ రాశి వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళు నిత్య దైనందిన జీవితంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, ఇవన్నీ చాలా వివరంగా మీరు తెలియజేస్తున్నారు. వృశ్చిక రాశి వరకు వచ్చింది. ఇక ధనస్సు రాశి ఒకసారి మనం మాట్లాడుకుందాము.
తప్పకుండా.
ధనస్సు రాశి వాళ్ళు అసలు ఎలా ఉంటారండి?
చాలా మంచివాళ్ళు వీళ్ళు. ధనుస్సు రాశి వాళ్ళు.
అవునా?
చాలా మంచివాళ్ళు. చాలా బోల్డ్ మనుషులన్నమాట. అంటే ఏదైనా విషయం చెప్పాలి అనుకుంటే చెప్పేస్తారు. మనసులో దాచుకునే తత్వం ఉండదు వీళ్ళకి. దాన్ని దాచిపెట్టి తర్వాత టైం వచ్చినప్పుడు దాన్ని మాట్లాడదాం అనే తత్వం ఉండదు. సో, ధనుసు రాశిలో ఉన్న నక్షత్రాలు పు- మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. సో, ఈ నక్షత్రాలు వాళ్ళు ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది. సో, ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళు ఏంటంటే మాక్సిమం మూల నక్షత్రం వాళ్ళు కొంచెం ఆహ్, ఏ విషయాలు కొంచెం వినడానికి ఇష్టపడరు. మంచి అయితేనే వింటారు. చెడైతే వాళ్ళ జోలికి మనం మనకు అసలు మ- ఇది మన సబ్జెక్ట్ కాదు, మనం వినకుండా ఉందాం అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే మేము చేసుకోగలము అనే నమ్మకంతో, ఆ ధైర్యంతో పొద్దున్నే భగవంతుని నమస్కారం చేసి నా పని నేను చేసేసుకుంటాను. నేను ఎవరు ఆట వినను. ఎందుకంటే ఒకవేళ వింటే ఆగిపోవాల్సి వస్తుందేమో అనే ఒకటి. అంటే మనసులోని దాచుకునే తత్వం తక్కువ ఉంటుంది వీళ్ళకి. మంచి తెలివైన వాళ్ళు మూల నక్షత్రం వాళ్ళది.
మూల
అలాగే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు. వీళ్ళు ఏదైనా విషయం కొంచెం కోపం వస్తే మాటలు బయటికి బయట చాలా కటువుగా వస్తాయి. కొంచెం ఎక్కువ మరీ అంత బ- మరీ సాఫ్ట్గా కాదు, కొంచెం చాలా దారుణంగానే వస్తాయి.
సాఫ్ట్గా
ఒక్క seconds ten seconds fifteen seconds భరించాలి. సో ఆ తర్వాత నార్మల్ అయిపోతారు.
తర్వాత నార్మల్ అయిపోతుంది.
సో ఆ కోపం వచ్చి అంటే నచ్చలేని విషయాలు వాళ్ళకి అది చేయాల్సి వస్తే మనం ఎక్కువ ప్రెస్ చేస్తే అది వాళ్ళు వెంటనే మా మాట్లాడతారు అనమాట. ఎందుకు నాకు ఇలా చెప్తున్నారు, నాకు నేను ఒకసారి చెప్పాను కదా మీకు, నేను నమస్కారం పెట్టేసి వెళ్ళిపోయాను కదా మీకు, మళ్ళీ పిలిచి మళ్ళీ ఎందుకు చెప్తున్నారు అని చెప్పి కొంచెం వాదిస్తారు తప్ప మిగతా విషయాల్లో బాగానే ఉంటారు. విద్య అంటే కొంచెం దీంట్లో చదువు కొంచెం చాలా మందికి తక్కువ ఉంటుంది. మరీ హై ఎడ్యుకేషన్స్ అని ఉండదు. చాలా తక్కువ మంది హైలీ ఎడ్యుకేషన్స్ అయ్యి మంచి బాగుండి సెటిల్ అయిన వాళ్ళు. అందరూ మ్యాక్సిమం ఏంటంటే కష్టపడి కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళే. కష్టం విలువ తెలుసు, మనిషి ఒక విలువ తెలుసు, ఆ అన్నం విలువ తెలుసు వీళ్ళకి. సో అందుకని ఏంటి ఆహారం అనేది ఎక్కడైనా సరే అవసరమైతే వాళ్ళు పది రూపాయలు వాళ్ళ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే పెడతారు. ఆ ఒక వాల్యూ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మేము ఆకలితో ఉన్న మేము ఆకలి మాకు తెలుసు, ఆ ఆకలి విలువ మాకు తెలుసు. అందుకని దానికి కష్టపడి ఏ పనైనా ఎవరైనా చేస్తారంటే వాళ్ళకి సాయం చేస్తారు. అలాగే నమ్ముతారు మనుషుల్ని. నమ్మినా ఏంటంటే వీళ్ళ జోన్లోంచి వీళ్ళు జో- అంటే వీళ్ళు నమ్మడం అంటే ఎలా అంటే పూర్తిగా నమ్మరు. వాళ్ళకి కంఫర్టబుల్గా ఏం చెప్తామో అదే నమ్ముతారు.
వాళ్ళకి విరుద్ధంగా వెళుతుందంటే అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు ఫస్ట్. అది నమ్మడం అని కాదు కానీ వెళ్ళిపోవడం ఇష్టపడతారు. వద్దులే మనం ఇవి విని మళ్ళీ ఒక మాట అనడం ఎందుకు అని. అదే వాళ్ళకన్నా తక్కువ కింద వాళ్ళు పనిచేసే వాళ్ళు అనుకోండి, వెంటనే వాళ్ళకి వార్నింగ్ ఇస్తారు. నెక్స్ట్ టైం ఇలా రిపీట్ చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు, నువ్వు నీ పని చేసుకోవాలి, నీ నీ పని చూసుకోవాలి అని చెప్పి వార్నింగ్ ఇస్తారు. వాళ్ళకన్నా పెద్దవాళ్ళు కానీ వాళ్ళకన్నా గురువులతో సమానం వాళ్ళే కానీ వాళ్ళు ఉంటారు అనుకోండి, నమస్కారం పెట్టి ఓకే గురువుగారు అని చెప్పి మళ్ళీ ఆ గురువుగారు ఫోన్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే మళ్ళీ ఆయన అనాల్సి వస్తుందనే బాధతో మాట్లాడారు.
<laughs>
ఎందుకంటే ధనుసు రాశికి గురువు అధిపతి. అందువల్ల ఏంటంటే జనరల్గా గురువుల్ని నిందించడం కానీ, గురువుల్ని ద్వేషించడం కానీ, గురువుల్ని దూషించడం కానీ ఇలాంటి పనులు వీళ్ళు చేయకూడదు.
సరే.
సో అంటే వీళ్ళు కొంచెం ఆ సెన్స్ వీళ్ళకి పనిచేస్తుంది. వద్దులే మనకెందుకు వాళ్ళతో, ఆయన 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 చెప్తున్నారు, మనం వినకుండా ఉంటే సరిపోతుంది కదా, మనం వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది కదా, ఈ దారిలో ఆయన వచ్చాడు మనం ఈ దారిలో వెళ్ళిపోదాం అని చెప్పేసి అని అనుకుంటారు. అంటే తప్పించుకోవడం కాదు కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు అంతే ఆ విషయం మీద. సో వాళ్ళ స్వశక్తి మీద వాళ్ళ నమ్మకం ఎక్కువ. మేము పని చేస్తాం, సంపాదించుకుంటాం, సాధిస్తాం అనే నమ్మకం ఎక్కువగా ఉంటుంది వీళ్ళ ధనుసు రాశి వాళ్ళకి. మెయిన్ మనుషులు కూడా అందంగా వాయిస్ కానీ మనిషి ఆకారం కానీ బాగుంటాయి. వీళ్ళు ఎక్కువ ఏం చేస్తారంటే వాళ్ళ కుటుంబానికి ఎక్కువ ప్రేమిస్తారు. అంటే కుటుంబం నిలబడాలి. ఇప్పుడు ఆయన చదువు లేకపోయినా ఆయన ఏదో కష్టపడి వాళ్ళ ఫ్యామిలీని ఒక మంచి పొజిషన్లో పెట్టాలనుకుంటాడు. అలాగే ఆడపిల్ల అయినా సరే తన చదువు సంస్కారం సరిగా నాకు రాలేదు కానీ నేను నేర్చుకుందాం అనే తపన ఉంటుంది వీళ్ళకి. ఆ తపనతో వీళ్ళు ఫ్యామిలీని చాలా గట్టిగా చూసుకుంటారు. ఎక్కువ చెప్పాలంటే ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువ మెయిన్ వాళ్ళ ఫ్యామిలీ అంటే చాలా ప్రాణం. అదే బలం, అదే బలహీనత వీళ్ళకి. సో ఈ బలం బలహీనత వల్లే వీళ్ళు కొన్ని విషయాల్లో తప్పులు చేయాల్సి వస్తుంది ఫ్యామిలీ కోసం. అవసరమైతే ఇక తప్పదు అనుకున్నప్పుడు తప్పు చేస చేసినా దాన్ని మళ్ళీ వీళ్ళు ఆలోచించుకొని చేసి మనం వెళ్ళే దారి కరెక్ట్ కాదు అని చెప్పి మళ్ళీ వెనక్కి దానికి ఏదైనా కష్టపడి పనిచేద్దాం అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది ఈ ధనుసు రాశి వాళ్ళకి. సో మెయిన్ ఏంటంటే వీళ్ళు ఎక్కువ ఎవరిని నమ్మకపోవడం వల్ల, ఏది వినకపోవడం వల్ల కొన్ని మైనస్ జరుగుతుంది జీవితంలో. ఏంటంటే ఒక్కొక్కసారి మంచి వస్తుంది, ఒక్కొక్కసారి చెడు వస్తుంది. రెండు వినాలి, కానీ ఆ రెండు విషయాలను వీళ్ళు వినరు. దానివల్ల ఏంటంటే లైఫ్లో కష్టపడుతూ పైకి వస్తూ ఉంటారు. ఎంత కష్టపడతారో, బాగా కష్టపడి మనం సంపాదిస్తారు, పోతుంది, ఒకే దెబ్బతో పోతుంది వాళ్ళకి. అంటే జాతకంలో ఉండే పరిస్థితి వల్ల కానీ, వాళ్ళ కుటుంబం, అదే వీళ్ళ బలహీనత కుటుంబం కనుక కుటుంబం కోసం ఆరోగ్యం సమస్యలు ఎవరైనా ఇంట్లో వాళ్ళకి బాగాలేకపోతే ఉన్నదంతా అమ్మేసైనా వాళ్ళు బాగు చేయించి తెచ్చుకుంటారు.
అయ్యో,
అంత మనస్తత్వం వాళ్ళు. అంటే ఈ డబ్బు పోతే మరి వీళ్ళు ప్రాణం అంటే ఇక్కడ ప్రాణమే ఇంపార్టెంట్, డబ్బు ఇంపార్టెంట్ కాదు వాళ్ళకి.
రైట్.
సో అక్కడ మన నా మనిషి బతకాలి, నా మనిషి ఉండాలి అనే ఆలోచన ఉంటుంది. సో అలాగే కొంతమంది ఏంటంటే హాస్పిటల్స్కి పెట్టడము, లేకపోతే ధన నష్టం అవడము, లేకపోతే నమ్మిన స్నేహితులే మోసం చేయడము, ఇవి జరుగుతుంటాయి వీళ్ళకి. సో పోతే మళ్ళీ వీళ్ళు డే వన్ నుంచి మళ్ళీ ఎలా కష్టపడ్డారో మళ్ళీ అలాగే కష్టపడతారు పాపం. ఎంత బెంజికార్లు తిరిగినా మళ్ళీ బస్సు ఎక్కడానికి వాళ్ళు వాళ్ళు మొహ పడరు పడరు నాది నేను బెంజికార్ రేంజ్ నాది, నేను నేను బస్సు ఎక్కుతున్నాయి వాళ్ళు అనుకోరు.
మొహమాట పడరు. బా బాబా బా బ్యూటిఫుల్ క్వాలిటీ ఇది మాత్రం.
పోన్లే చాలా మంచి క్వాలిటీ. సో వాళ్ళే పర్వాలేదు, భగవంతుడు నాకు బస్సు ఎక్కే అవకాశం దారి ఇచ్చాడు, అది చాలు నాకు అని చెప్పి మళ్ళీ అంటే స్వశక్తి మీద బాగా ఇంట్రెస్ట్ అన్నమాట వాళ్ళకి.
మొదలు పెడతారు లైఫ్ని.
కష్టపడతాం, సాధిద్దాం అనుకుంటారు. అంతేగాని ఏ రోజు కూడా మన వల్ల కాదు, నా లైఫ్ అయిపోయింది అనుకోరు. ఒకవేళ అనుకుంటే వాళ్ళ జీవిత పార్ట్నర్ ఎవరైతే భార్యాభర్తల్లో భర్తది ఈ జాతకం ధనురాశి అయితే భార్య సపోర్ట్ ఉంటుంది, భార్య ధనుసు రాశి అయితే భర్తకు సపోర్ట్ ఉంటుంది.
బ్యూటిఫుల్.
సో వీళ్ళకి అదృష్టం ఏంటంటే వాళ్ళ జీవిత భాగస్వామి, దురదృష్టం వాళ్ళే. సో వాళ్ళే బలం, వాళ్ళే బలహీనత.
మళ్ళీ
సో ఎందుకు అంటే ఆమె హెల్త్ ఆరోగ్య సమస్యలు బాగాలేవనుకోండి, ఖచ్చితంగా ఆమె కోసం ఈయన కష్టపడాలి కదా, అది బలహీనత. వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, వీరికి ధైర్యం ఇస్తుంది. ఒకవేళ బిజినెస్లో లాస్ అయినా ఏం పర్లేదు, నేనున్నానండి, మన ఇద్దరం కలిసి చేసుకుందాం, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి చెప్తారు, ధైర్యం ఇస్తారు. సో ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉండి ఈ ధనుసు రాశిలో ఉండే వాళ్ళ అదృష్టం ఏంటంటే భార్య భర్తలు ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంటుంది. కష్టమో నష్టమో ఇద్దరు కలిసే ఉంటారు, ఆ ఇద్దరు కలిసి పడతారు. సో నీ దారి నీది, నా దారి నాది అనేది చాలా తక్కువ జాతకాలు అవి, అంటే చాలా రేర్ అనమాట. అసలు జనరల్గా ధనుసు రాశిలో భార్య భర్తలు ఇద్దరు ఆ ఒక్కటే మాట ఒకటే బాటలా ఉంటుంది అది. ప్లస్ ఇల్లు నీట్గా పెట్టుకుంటారు, చాలా అందంగా పెట్టుకుంటారు.
రైట్, <laughs> బ్యూటిఫుల్. అయితే హర్డల్స్ అనేవి ఎవరికైనా వస్తూనే ఉంటాయి లైఫ్ లో. మరి అవి రాకుండా చాలా సాఫీగా వీళ్ళకి వెళ్ళాలి లైఫ్ అంతా అంటే ఎలా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అండి?
వీళ్ళు ఒకటే ఒక గురువు గారు నమ్మాలి నాన్న. ఆయన మంచి చెప్పినా చెడు చెప్పినా ఆ గురువుని పట్టుకుని వదలకూడదు. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి అదృష్టం ఏంటంటే ధనుసు రాశికి అధిపతి గురువు. సో వీళ్ళకి ఎప్పుడు కొన చుట్టూ వాతావరణం కొన వీళ్ళకి మంచి జరుగుతుంది. కానీ వీళ్ళు పట్టించుకోకపోవడం, వినడం వినకపోవడం వల్ల వాళ్ళు భయం భయంతో వెనక్కి వెళ్ళిపోవడం వల్ల సో ఆ విషయం మిస్ అవుతారు. సో వీళ్ళు ఒకరు గురువు గారు బాగా చెప్పారు అంటే ఇంకా ఆ గురువు గారితో ఉండవలసిందే వాళ్ళు. లైఫ్ లైఫ్లో కష్టం వస్తే ఒక రోజు కష్టం వచ్చింది ఆయన అంటే సరే ఈ కష్టాన్ని ఎలా అధిగమించాలని అని అడగాలి తప్ప ఆ గురువు గారిని వదిలేయకూడదు.
వదిలేయకూడదు.
ఇప్పుడు ఈ కష్టం గురించి చెప్తే మనం మనం డిసప్పాయింట్ అవుతాం. మనం ఇప్పుడు బాగా అంటే బోలా మనుషులు చెప్పాలంటే.
బోలా మనుషులు. సూపర్, చాలా చాలా అద్భుతంగా చెప్పారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి వాళ్ళు ఎలా ఉంటారో తెలుసుకుందాం. Thank you సో మచ్ అండి.
తప్పకుండా.
నమస్తే.
శ్రీమాత్రే నమః.